మిత్రులారా, THUNGATURTHI MLA మందుల సామెల్ ఇలా ఏంటంటే ఎప్పుడు లిక్కర్ మాఫియా మీద మాటలో స్టింగ్ ఆపరేషన్ చేసేది, ఇలా ఎమ్మెల్యే మీదనే ఈ లిక్కర్ మాఫియా స్టింగ్ ఆపరేషన్ చేసింది. సీక్రెట్గా కెమెరా పెట్టి రికార్డింగ్ చేసిండ్రు, ఆయన వాయిస్ గీసు అవన్నీ వినబడ్డాయి. ఇక మరి ఆయన మొత్తానికైతే దీన్ని యాంటీ కరప్షన్ బ్యూరో సుమోటోగా కేసు నమోదు చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. గతంలో CONGRESS ప్రభుత్వం ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఇటువంటి కమిషన్లు తీసుకునేటోళ్ళ మీద లిక్కర్ మాఫియా మీద కేసులు నమోదు చేసింది. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ లిక్కర్ మాఫియా ఎవరైతే డబ్బులు ఇచ్చిండ్రో, ఎవరైతే తీసుకుంటున్నారో వీళ్ళిద్దరి మీద కూడా, అంటే తీసుకునే ఎమ్మెల్యే THUNGATURTHI MLA ఈ యొక్క మందుల సామెల్ మీద, అంటే మందుల సామెల్ మందుల మాఫియాకు బలి, ఇది టైటిల్. సో ఈయన బలైనట్టు తెలుస్తూ ఉన్నది. యాంటీ కరప్షన్ బ్యూరో కూడా కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ దెబ్బతోని అంటే ఈ యొక్క ఈయనను పార్టీ నుంచి కూడా SUSPEND చేసే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడతాయి. ఎందుకంటే ఇంత లంచాలు తీసుకుంటుంటే కూడా SUSPEND చేయకపోతే CONGRESS కు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉన్నదని భావిస్తున్న రేవంత్ రెడ్డి, అలాగే టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళు మాట్లాడుకున్నట్లు సమాచారం. సో ఖచ్చితంగా ఈయన పైన కేసు నమోదు అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. మరి ఆ వార్త ఒక్కసారి చూద్దాం. చిక్కుల్లో CONGRESS MLA శామ్యుల్ లిక్కర్ వ్యాపారుల నుంచి మామూలు వసూలు. దరిద్రం కదా, లిక్కర్ల దగ్గర ఎందుకు తీసుకుంటానో వాళ్ళే దరిద్రులు. చాలామంది లిక్కర్ వ్యాపారం చేసేటోళ్ళల్లా ఒక 20-30% ఈ మంది కొంపలు ముంచేటోళ్ళే. 20 నుండి 30% ఇందులో నో డౌట్. పాపం తాకుతుంది వాళ్ళకి ఎట్లయినా. అంటే ఎవరికి తాకుతుంది అంటే 20-30% ఎవరంటే పొద్దుగాలనే ఏమో ముంచినట్టు 5 గంటలకే బ్రాండ్ షాపులు తీస్తారండి. 5 గంటలకే తీసి మామిడికాయ పచ్చడి, ఉప్పు, ఇక మందు తాగేటోళ్ళు పొద్దుగాల 5 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు దుకాణం. వానికంటే ఓంకారం వస్తుందట. ఓంకారం అంటే ఏంటి? వామిటింగ్ సెన్సేషన్ అన్నట్టు దానికి అర్థం. మేము స్టింగ్ ఆపరేషన్ చేసినప్పుడు బయటపడ్డాయి. మామిడికాయ పచ్చడి నాకుతా అంటాడు, మందు తాగుతుంటాడు, ఉప్పు నాకుతా అంటాడు, మందు తాగుతుంటాడు. తృప్తి. ఇక గది కూడా బతికేనా అట్లా మందు అమ్ముకుంటూ నువ్వు బతికేనా? ఈయన వాస్తవానికి ఏంటంటే ఒక చిన్న వ్యక్తి, ఈయన బలహీనుడు, చిన్న చిన్న పైసలు తీసుకుంటే బలైపోయాడు. పెద్ద దొంగలు చాలా మంది ఉంటారు, వాళ్ళు దొరకరు. పెద్ద దొంగలు, గరాన దొంగలు ఎంతైనా పెద్ద దొంగలు దొరకరు. ఈయన పాపం ఏదో ఇప్పుడే ఏదో బోని పెట్టినట్టున్నాడు, దెబ్బ ఎగింది, గట్టిగానే అయినట్టున్నది. THUNGATURTHI MLA మందుల సామెల్ వివాదంలో చిక్కుకున్నట్లు తెలుస్తోంది. లిక్కర్ సిండికేట్ నిర్వాహకుల నుంచి ఎమ్మెల్యే మామూలు వసూళ్లు చేస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాను కుదిపేస్తుంది. అయితే వీడియోలో ఎమ్మెల్యే ఫేస్ కనిపించకుండా వీడియో తీశారు. వైన్స్ యజమానుల నుంచి ఎమ్మెల్యే డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు వీడియో ద్వారా తెలుస్తుంది. ఎన్నికల్లో కోట్లు ఖర్చు పెట్టా, రికవరీ కావాలి, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తానో లేదో తెలియదు. అబ్బా, కానీ ఈయన ఏ మాట కామాట ఈయన కరెక్ట్ చెప్తాడు. చాలామంది CONGRESS ఎమ్మెల్యేలు మళ్ళీ గెలుతామో గెలవో, మళ్ళీ టికెట్ వస్తుందో రాదో, వచ్చినా గెలుతామో గెలవదో అని ఇప్పుడే దంచుతారు, సంచులు నింపుతారు. ఇక ఇప్పుడే గ్రేట్. ప్రతిరోజు నాకు 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అవుతుంది 1,00,000 అవుతుంది, 2-3 లక్షలు అది లెక్కనా మీకు? CONGRESS లో లెక్కే కాదు. ప్రభుత్వం ఇచ్చే జీతం సరిపోవడం లేదు, సరిపోదు. మరి ఇవన్నీ సరిపోయినప్పుడు ఎందుకు వచ్చినావు? ఒక్కో రోజు కారులో డీజిల్ పోసుకోవడానికి కూడా డబ్బులు ఉండట్లేదు పాపం. ఎంత పేద ఎమ్మెల్యే అయినా.
మందుల సామెల్ చాలా పేద ఎమ్మెల్యే. ఇప్పుడు మీరు ఇచ్చే మామూలు కూడా నాకు టీ ఖర్చులకు కూడా సరిపో. అబ్బో ఎంత ఎంత ఛాయ్ తాగుతావో, షుగర్ వస్తుంది. ఎందుకు అంతగానో ఛాయ్ తాగితే షుగర్ వస్తుంది, ఛాయ్ ఖర్చులకు కూడా సరిపోతులేవట. అయినా మీరంతా నాకు కావాల్సిన వాళ్ళు కాబట్టి మీ పని పూర్తి చేస్తా. Very good, very good. మాట వినని వారిని, మీకు సహకరించిన వారి సంగతి చూస్తా. ఏ తాట తీస్తా. నువ్వు తోపు. ఈయన ఉన్నట్టుండి ఏదో వాళ్ళను అసెంబ్లీలో కూడా కొంచెం అల్చల్ చేస్తాడు, ఈయన అల్చల్ చేసే వ్యక్తే. అయితే మీకు సహకరించని వారి సంగతి చూస్తా అంటూ శామ్యూల్ మాట్లాడారు. అయితే ఎవరు సహకరించారంటే పోలీసు వాళ్ళు. ఓవర్ టైం అంటే పొద్దుగాల 5 గంటలకే తిస్తే దంతులు పట్టి పెట్టాలి. మరి రాత్రి 1 గంట 2 గంటల దాకా మందు దొరుకుతుంది. ఈ తర్వాత ఏమైందంటే 2 గంటల నుంచి మళ్ళీ ఈ 5 గంటల వరకు ఈ 3 గంటలు ఏంటంటే బెల్ట్ షాపులు నడుపుతారు. అంటే తెలంగాణలో 24 అవర్స్ ఎనీ టైం మందు, ఏటీఎం ఎనీ టైం మందు దొరుకుతుంది తెలంగాణలో. ఇందులో నో డౌట్. జిల్లా జిల్లాకు కొన్ని వేల బెల్ట్ షాపులు ఉన్నాయి, అందులో నో డౌట్. బెల్ట్ షాపుల బెల్ట్ తీస్తా తాడ తీస్తా అన్నాడు, తొక్క తోలు కూడా తీయలే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి. అన్నీ ఎచ్చుల మాటలే రేవంత్ రెడ్డి. అయితే వైన్ షాపుల యజమానుల ఇల్లీగల్ దందాను స్థానిక పోలీసులు అడ్డుకుంటున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే వారంతా ఎమ్మెల్యేని కలిసి ఏఎస్పీతో మాట్లాడి సమస్యలు రాకుండా చూడాలని రిక్వెస్ట్ చేశారు. ఇక మీరు వెళ్ళండి, నేను చూసుకుంటానని వారికి ఎమ్మెల్యే హామీ ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. ఈ వీడియో స్థానికంగా కలకలం రేపుతుంది. ఎమ్మెల్యే మామూలు వ్యవహారం బయటపెట్టాలనే ఉద్దేశంతోనే సీక్రెట్ కెమెరాతో సిండికేట్ మాఫియా ఆపరేషన్ చేసిందని మరోవైపు ప్రచారం జరుగుతుంది. ఈయనకు ఉన్నదే మంచి పేరు లేదు. వాస్తవానికి THUNGATURTHI MLAకు మంచి పేరు లేదు, ఇందులో నో డౌట్. అసలే మంచి పేరు లేదు. ఈయన మళ్ళీ టికెట్ రాదు, వచ్చిన ఆయన గెలవడు, అవుట్. ఇసొంటి వాళ్ళ లిస్టు చూస్తే ఏంటంటే ఇప్పటికీ మిత్రులారా 30% మంది ఎమ్మెల్యేలకు టికెట్లు రావు, వచ్చినా గెలవరు. 30% మంది ఇప్పుడు రైట్ now సంవత్సరంన్నరనే అవుతుంది, ఇంత దరిద్ర కోటు పేరు వచ్చింది. బాగా ఫాస్ట్ అన్నట్టు ఇక మేము బీఆర్ఎస్ వాళ్ళకంటే ఎక్కువ సంపాదించాలని టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు, దెబ్బతింటారు. ఇది కొంప ముంచేది కథ. అయితే ఏంటంటే ఏఎస్పీతో మాట్లాడాలి, జర ఎక్కువ ఓవర్ టైం నడుపుకోవాలి, పొద్దుగాలు తీయాలి, ఇవే బెల్ట్ షాప్లలోకి సప్లై చేయాలి, ఇవన్నీ చేయాలంటే పోలీసులు సహకరించాలి, నువ్వు చెప్తే నడుతుందని పోయారు. ఇక పోగానే మరి నాకు ఛాయ ఖర్చులకు పైసలు కావాలి, ఛాయ ఖర్చులకు సరిపోతలేవు, రోజుకు 1,00,000 ఉడతాయి, నాకు ఒక్కొక్కసారి డీజిల్ పోసుకుందామంటే పైసలు ఉండలేవు అని చెప్పేసి ఇక మామూలు అడుగుడు స్టార్ట్ చేసిండు. అది ఒకటి సీక్రెట్ వీడియో రికార్డ్ చేసిండు, మీడియా రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసి పడేసిండు. ఇప్పుడు ఇది కుంభం మునిగినంత పని అయిపోయింది. పాపం శామ్యుల్ మంచోడే వాస్తవానికి, చిన్న ఇష్యూలో దొరికిపోయిండు. డైరెక్ట్ అయినా ఇన్వాల్వ్ అయ్యండి, ఇక వాడి వీడు ఎందుకు మీడియేటర్, మళ్ళీ వాడు ఇన్ని దొబ్బుతాడని అనుకున్నాడేమో, కక్కుర్తి దెబ్బతిన్నది, కక్కుర్తి పడ్డాడు దెబ్బతిన్నది. జనరల్గా ఏంటంటే ఇటువంటి వ్యవహారాలు చేసేటప్పుడు డైరెక్ట్ సీన్లో వీళ్ళు మాట్లాడరు. ఎంఆర్ఓ లంచం తీసుకోవాలంటే కింది స్థాయితో మాట్లాడతారు, ఆర్డీఓ లంచం తీసుకోవాలంటే కింది స్థాయితో మాట్లాడతారు. కొంతమంది దొంగ కలెక్టర్లు కూడా కొంతమంది ఉంటారు, కొంతమంది అన్న అందరిని అంటలేను. సో వాళ్ళు కూడా లంచాలు గించాలు తీసుకోవాలంటే కింద వాళ్ళు పెట్టుకుంటారు. ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు కూడా పెద్ద పెద్ద ఆఫీసర్లు లంచాలు తీసుకోవాలంటే కింద వాళ్ళు పెట్టుకుంటారు. ఇక మందుల సామెలు ఏం చేసిండంటే కక్కుర్తి పడ్డాడు. ఇక వానికి వీనికి ఎందుకు కమిషన్, డైరెక్ట్ నేనే దంస్తా అయిపోయా, ఎందుకు తలకాయ నొప్పి అనుకున్నాడు, దంచి దొరికిండు.
సో మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో మనం వేచి ఉండాలి. మిత్రులారా, ప్రభుత్వం యాంటీ కరప్షన్ బ్యూరో కేసు నమోదు చేస్తుందా నమోదు చేయదా MLA శామ్యుల్ పైన? మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈయనను CONGRESS నుంచి వెళ్ళి SUSPEND చేస్తారా చేయరా కూడా కామెంట్ బాక్స్లో రాయండి. లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.